మనకి సబ్జెక్టు చాలా ఉంది మాట్లాడుకోవాల్సింది. సబ్జెక్ట్ నెంబర్ 1, మినిమం పెన్షన్ మీద చాలా రకాల సమాచారాలు కర్ణాకర్ణిగా వివిధ రకాలుగా వివిధ రూపాల్లో వస్తున్నాయి. తర్వాత పోతే 17/1/2025 నాడు ఈ కమిషనర్ గారు అన్ని ఆఫీసులకు, అన్ని రీజనల్ ఆఫీసులకు, వాళ్ళ అకౌంటెంట్స్ జోన్స్కు ఒక నిర్దిష్టమైన లేఖ రాశారు. అదేమిటా అని చెప్పానంటే, వాళ్ళందరినీ ఎందుకు ఇంత జాప్యం జరుగుతోంది, ఈ పెన్షన్ ఆన్ హయ్యర్ వేజెస్ మీద మీరు ఎందుకు తగిన చర్యలు తీసుకోవటం లేదు, కొన్ని కొన్ని ఆర్పిఎఫ్సిలు చాలా త్వరితగతిన ఈ సమస్యని పరిష్కరించాయి, మరి అన్నీ దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎందుకు చేయలేదు, కాబట్టి ఈ జాప్యం మీరు ఇంకా చేయటానికి వీల్లేదు, తొందరగా వీటిని పరిష్కరించండి అని చెప్పేసి ఆయన ఒక డెడ్ లైన్ కూడా విధిస్తూ ఒక లేఖ రాశారు. ఏ ఆర్పిఎఫ్సిలో అయితే 5,000కు మించకుండా అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడాను 24/1/2025 లోగా అన్ని అప్లికేషన్స్ని స్క్రూటినీ చేసి వాటి యొక్క పెన్షన్ ఆన్ హయ్యర్ వేజెస్ మీద డిమాండ్ లెటర్లో లేకపోతే వాటిని తిరస్కరించటం ఏం చేయాలనేది మీరు నిర్ణయించండి అని చెప్పేసి అదొక డేట్ ఇవ్వడం జరిగింది. ఏ ఆర్పిఎఫ్సిలో అయితే 5,000కు మించి అప్లికేషన్స్ ఉంటాయో వాళ్ళకి 7th ఫిబ్రవరి 2025 వరకు టైం ఇచ్చి ఆ లోపల మీరు అన్నీ క్లియర్ చేయండి, ఈ జాప్యం అనేది ఇంకా కుదరదు, ఈ జాప్యం చేయడానికి వీల్లేదు. తర్వాత పోతే ఎవరెవరు ఎలాగా పనిచేశారో వాటి మీద నేను ఆడిట్ కూడా వేస్తానని చెప్పేసి సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు వారి యొక్క ఇంటర్నల్ లేఖ ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. సరే, ఇది ఒక రకంగా ఉంటే ఈ పెన్షన్ ఆన్ హయ్యర్ వేజ్ మీద రకరకాల క్లారిఫికేషన్స్ కోసం చాలా ఆర్పిఎఫ్సిస్ ఎదురు చూస్తూ ఉన్నాయి. అదొకటి. అందులో ముఖ్యమైనది ఏమిటాయని చెప్పాలంటే ప్రోరాటా క్యాల్కులేషన్. ప్రోరాటా క్యాల్కులేషన్ మీద మనము చెయ్యాలా వద్దా, ఎలా చెయ్యాలి, ఏమిటి, దాని మీద సరైన క్లారిటీ లేదు కదా అని ఒక మీమాంస. రెండవది ఏమిటాయా అని చెప్పానంటే ఈ pension on higher wages decide చేసినప్పుడు ఈ ట్రస్ట్ రూల్స్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి, ట్రస్ట్ రూల్ అనేది ఒకటి వచ్చింది కదా, దీన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి ముఖ్యమైన అంశం కింద అందులో పేర్కొనబడింది. అయితే 18/1/2025 నాడు ఈ ఆల్ ఆర్పిఎఫ్సిస్కి, ఆల్ జోనల్ ఆఫీసర్స్కి ఈ అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారి లెవెల్లో ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ నెంబరు 951, 977, 18/1/2025. అందులో ముఖ్యంగా 4 పాయింట్లు డిసైడ్ చేశారు. 4 పాయింట్లు డిసైడ్ చేసి వాటికి క్లారిఫికేషన్స్ అని ఒక పేరు పెట్టారు దానికి. అయితే pension computation on pro rata basis అన్నది ఫస్ట్ పాయింట్. అయితే ఈ పారా 12లో ఏదైతే ప్రోరేటా క్యాల్కులేషన్ చెప్పబడి ఉందో ఆ ప్రోరేటా క్యాల్కులేషన్ నిలబడుతుంది. ఆ ప్రోరేటా క్యాల్కులేషన్ ప్రకారమే ఎటువంటి డిస్క్రిపెన్సీ లేకుండా 1/9/2014 పూర్వం రిటైర్ అయిన వాడికి ఒక క్యాల్కులేషను, 1/9/2014 తర్వాత రిటైర్ అవుతున్న వాళ్ళకి ఈ ప్రోరేటా మీద ముందు క్యాలిక్యులేషను, తర్వాత క్యాలిక్యులేషన్, రెండు క్యాలిక్యులేషన్స్ కలిపి ఇవ్వవలసింది. ఇది సముచితమైన విధానమేను, ఇది సరైన విధానమేను అంటూ వాళ్ళు ఇందులో క్లారిఫికేషన్ పేర్కొన్నారు. తర్వాత పోతే exempted establishments eligibility for pension and higher wage to be based on trust rules. అంటే ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ మీద ఈ ఆర్పిఎఫ్సి వారు ఇప్పుడు కాదు, దాదాపు ఒక 20 ఏళ్ల నుంచి ఒక డిఫరెంట్ దృక్పథంతో మాట్లాడుతున్నారు. అసలు ఈ ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంటు మాకు సంబంధించింది కాదు అన్నట్లు కూడా చాలాసార్లు వాళ్ళు పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ ట్రస్ట్ రూల్స్లోనైతే ఈ పెన్షన్ సంబంధితంగా సరైన ప్రొవిజన్ ఉంటుందో ఆ ట్రస్ట్కే మేము పెన్షన్ అండ్ హైయర్ వేస్ ఇస్తాం అన్నదిగా ఇస్తాము అన్నట్లుగా ఇదివరకు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఇంకొక మాట ఇది దాంట్లో ఏమని రాశారని చెప్పనంటే, ఈ 4/11/2022 నాడు వచ్చిన జడ్జిమెంట్ తర్వాత ఏవైనా ట్రస్టులు అమెండ్మెంట్ చేసుకుంటే అటువంటి అమెండ్మెంట్లు చెల్లవు అని రాశాడు. అంటే పెన్షన్ హైయర్ వేజ్ సంబంధితంగా ఏమన్నా కనుక ఈ వాళ్ళు సర్దుబాట్లు చేసి ఏమన్నా అమెండ్మెంట్లు పెట్టుకుని ఉంటే ఆ అమెండ్మెంట్లు చెల్లవు అని చెప్పని అన్నారు. అయితే ఇక్కడ నా యొక్క విశ్లేషణ ఏంటా అని చెప్పనంటే, ఏ ట్రస్ట్ రూల్స్లో కూడాను పెన్షన్ సంబంధితంగా ఎప్పుడు ఎవరు ఏం పేర్కొనలేదు, ఎలా ఇస్తాం ఏమిటి అని. ఎందువల్ల ఇది EPS 95 అన్న స్కీమ్కి లోబడి ఉన్నది. అందరు కూడాను చాలా ట్రస్టులు వాళ్ళ PF contributions higher wages మీద చేసి ఆల్రెడీ దానిలో ఓన్లీ 8.33% మాత్రమే 15,000కో లేకపోతే 5,000కో 6,500 మించకుండా పెన్షన్ ఫండ్ కట్టి ఉన్నారు. అయితే మనము 4/11/2022 నాడు జడ్జిమెంట్ కూలంకషంగా చూసినట్లయితే సుప్రీంకోర్టు చాలా క్లారిటీగా అన్నారు, ఎవరైతే హయ్యర్ వేజెస్ మీద PF కట్టి ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ EPS 95 దాని కింద బెనిఫిట్ ఇచ్చి తీరవలసిందే, irrespective of 11(3) or 11(4) application అని చాలా క్లారిటీగా ఇచ్చారు. అయితే వీళ్ళు వీళ్ళ తెలివితోటి ఎలాగ మనం ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ని నువ్వు పనికిరావు, నీకు హయ్యర్ వేజెస్ మీద పెన్షన్ రాదు అని నిర్ణయించడానికి వారి తెలివితోటి ఒక చిన్న కిటుకు పెట్టి ఆ రూల్స్లో ఒక ప్రొవిజన్ ఉండాలి అన్నారు. ఆ ప్రొవిజన్ ఏముండాలన్న దాని మీద కూడా క్లారిటీ లేదు, ఏమి ప్రొవిజన్ ఉండి ఉండాలి అన్న దాని మీద కూడాను క్లారిటీ లేదు. ఎందువల్ల ఇప్పుడు అందులో ట్రస్ట్ రూల్స్కు లోబడి అని చెప్పనంటే ఏ ట్రస్ట్ రూల్లోనూ ఈ పెన్షన్ కంట్రిబ్యూషన్ మీద హైయర్ వేజెస్ మీద వ్యవహారం అనేది ఉండి ఉండలే. ఉండి ఉన్నట్లయితే మెంబర్స్ అడుగుతారు, అయ్యా మీకు ప్రొవిజన్ ఉంది కాబట్టి నాకు ఎందుకు కట్టలేదు అని. అతని కనుక నిజంగా హైయర్ వేజెస్ మీద పెన్షన్కి వాళ్ళు కంట్రిబ్యూషన్ చేసి ఉంటే డిపార్ట్మెంట్ వాడు యాక్సెప్ట్ చేయడు. అలా కంట్రిబ్యూషన్ కలెక్ట్ చేస్తే ఎక్కడ పెట్టుకుంటాడు? సో ఇన్ని లొసుగులు దానిలో ఉండి ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం చాలా ఒక చిన్న క్లారిఫికేషన్ తోటి తేల్చి అవతల పాడేశారు. అయితే ఏదైనా PF RPFC వారు సరే పెన్షన్ హైవేస్ కట్టున్నాడు కనుక ఈయనకి బెనిఫిట్ ఇద్దామని నిర్ణయిస్తే అది వేరు విషయం. కానీ వేచి చూడాలి, ఇంకా ఏ అప్లికేషన్స్ ఎలా డిస్పోజ్ చేస్తారనేది వేచి చూడాల్సిన విషయమే. తర్వాత పోతే netting of pension on higher wage dues against pension arrears. The eligibility of pension higher wage is crystallized only when the dues with interest have been received in the pension fund, and netting of these dues against pension arrears may not be appropriate. That apart, it would also be create issues with the deduction of tax at source, as the pension arrears as well as the higher wages pension would attract TDS as well as tax in the hands of the pensioner. ఏమంటున్నారంటే ఒకవేళ ఈ పెన్షన్ ఆన్ హయ్యర్ వేజెస్ ఏమైనా డిసైడ్ అయితే ఆ ఏరియర్స్కి దీనికి వాళ్ళు సరిగ్గా అడ్జస్ట్మెంట్ చేయటం కుదరదు. ఎందువల్ల ఇప్పుడు పెన్షన్ హైయర్ వేజెస్ వచ్చి డిసైడ్ అయిపోయిన తర్వాత చాలా ఎరియర్స్ వస్తాయి. ఒకటే సంవత్సరంలో చాలా ఎరియర్స్ వస్తాయి. వచ్చినప్పుడు అది ఈ మన ట్యాక్స్ బర్డెన్కి లోబడి ఉంటుంది. పెన్షన్ హైయర్ వేజెస్ అంటే పెన్షన్ ట్యాక్సబులే. పెన్షన్ ట్యాక్సబుల్ అయినప్పుడు ఈ హైయర్ వేజెస్ మీద వచ్చినప్పుడు ఒకటే సంవత్సరంలో ఇంత వస్తే దాని మీద టీడీఎస్ కట్టవలసి వస్తుంది. కాబట్టి టీడీఎస్ అనేది ఈ పెన్షనర్ బాధ్యతే అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము we will not deduct any tax at source అనో, లేకపోతే కొంతమంది ట్యాక్స్ ఎట్ డిడక్ట్ చేసినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. తర్వాత వద్దాం. Reckoning wage arrears that are payable retrospectively. The revision of wages with retrospective effect were not deliberate or willful default on the part of the employers. Therefore, such wages should be accounted for against the retrospective months for which the arrears were meant. In such cases, it would not be appropriate to recover damages under 14B. However, the interest on such dues, either from EPF contribution or through demand letters, may be recovered up to the date of retirement or cessation of membership of EPS 95, whichever is earlier. It may be reiterated that no damages may be imposed on such cases. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు పెన్షన్ ఆన్ హయ్యర్ వేజెస్ అన్నప్పుడు హయ్యర్ వేజెస్ మీద వాళ్ళు ఎప్పటి నుంచో గత 10 ఏళ్ళ నుంచో 15 ఏళ్ళ నుంచో, అంటే ఇన్ the sense 2014 నుంచి అనుకోండి, లేకపోతే అంతకు ముందు నుంచి ఎప్పుడు సర్వీసులు అప్పుడు సర్వీస్ నుంచి కలెక్ట్ చేసినప్పుడు ఆ ఏరియర్స్ మీద సెక్షన్ 14B damages పడతాయి అన్నమాట. ఎందుకంటే కట్టలేదు అన్న దాని మీద తీసుకుని కట్టవలసి వచ్చింది కాబట్టి ఇప్పుడు అది బై టుడే డిమాండ్ వచ్చింది కాబట్టి మీరు 14B కింద ఎంప్లాయర్ని ఇంట్రెస్ట్ కట్టమంటారు. అది కట్టమని చెప్పము, అది ఇంట్రెస్ట్ వర్తించదు అన్న మాట ఒకటి ఎంప్లాయర్కి సులువు చేస్తున్నట్టుగా మాట్లాడాడు. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంత ప్రహసనం చేసి ఇంత క్లారిఫికేషన్ చేసినా ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ని ఈ పెన్షన్ ఆన్ హయ్యర్ వేజెస్ మీద కవర్ చేస్తారనేది నాకు ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. ఎందువల్ల ప్రశ్నార్థకంగా మిగులుతున్నది? వాళ్ళు ట్రస్ట్ రూల్స్ మళ్ళా దీనికి సంబంధితంగా దానిలో ఏదో క్లాజ్ ఉండాలి అంటున్నారు. ఏ క్లాజ్ ఉండాలన్నది మాత్రం వాళ్ళు క్లారిటీ పెట్టాల. ఏ క్లాజ్ ఉండాలని క్లారిటీ పెట్టినట్టయితే అది ఖచ్చితంగా అగైన్ మళ్ళా సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్కి వివాదాస్పదమైన రీతిగా మారిపోతుంది. అయితే మొన్న ఈ మినిమం పెన్షన్ మీద చాలా పెద్ద గొడవలు జరిగి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లో కూడా మీటింగ్లో పెట్టి రేపు ఫిబ్రవరిలో జరిగే మన బడ్జెట్లో దాన్ని ప్రవేశపెడతారు అని చెప్పేసి అన్నారు. కొంతమంది ఏమన్నారా అని చెప్పంటే, మీరు పెన్షన్ కనుక మినిమం పెన్షన్ డిసైడ్ చేస్తే అసలు పెన్షన్ ఆన్ హైయర్ వేజెస్కి ఎవరు కూడా సుముఖత వ్యక్తం చేయరు, మీరు పెన్షన్ ఆన్ హైయర్ వేజెస్ కూడా మీరు దాని గురించి పెద్ద పట్టించుకోనక్కర్లేదు, ఈ మినిమం పెన్షన్ డిసైడ్ చేయండి అని మాట్లాడారు. అది కూడా ఒకందుకు మంచిది అనిపించినా కానీ ఎవరైతే నిజంగా పెన్షన్ ఆన్ హైయర్ వేజెస్ మీద ఎక్కువ పొంది ఉంటారో వాళ్ళు నిజంగా ఈ మినిమం పెన్షన్ వల్ల దెబ్బతినే అవకాశం ఉందని నేను అంటా. అయితే మినిమం పెన్షన్ వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఇక నేను పెన్షన్ హైయర్ వేజ్ కన్సిడరేషన్ చేయను అని అంటాడు. వాళ్ళు ఇష్టం, పెట్టవచ్చు. అది వాళ్ళు పెట్టినప్పుడు ఇంకా దానికి తిరిగే ఉంది. వీళ్ళు ట్రస్ట్లని నువ్వు రిట్రాస్పెక్టివ్ ప్రాస్పెక్టివ్ నువ్వు రూల్స్ మార్చుకోవద్దని చెప్తున్నాడు. కానీ బట్ డిపార్ట్మెంట్ మాత్రం రిట్రాస్పెక్టివ్ కానీ ప్రాస్పెక్టివ్ కానీ ఆ డిపార్ట్మెంట్ పుట్టినప్పటి నుంచి కానీ నేను రూల్ మార్చుకోవచ్చు అని అంటున్నాడు. వాళ్ళకి ఆ ప్రొవిజను బై డిఫాల్ట్ ఆ సెక్షన్లో యాక్ట్లో ప్రొవిజన్ పెట్టి ఉన్నారు. అయితే ఈ మినిమం వేజెస్ పెన్షన్గా నిజంగా డిసైడ్ అయితే నా యొక్క సదభిప్రాయం ఏమిటా అని చెప్పనంటే, ఎవరు కూడా పెన్షన్ హైయర్ వేజెస్కి అప్లికేషన్ పెట్టుకోవద్దు, అప్లికేషన్ యాక్సెప్ట్ చేయొద్దు. ఎందువల్ల అని చెప్పనంటే లక్షల లక్షల రూపాయలు మీరు యొక్క డిపాజిట్ పెట్టి మీకు వచ్చే పెన్షన్ 10,000, 12,000, 13,000 అయితే it will not be a financially viable solution, financially viable calculation కాదు అది. వాళ్ళు మనం ఇచ్చిన ఆ మినిమం పెన్షన్ తోటే డిసైడ్ చేసి మనకేదో 5,000 6,000 వస్తే మినిమం పెన్షన్ 7,500 రూపాయలు డిసైడ్ చేశాడు అనుకోండి, అది చాలా హాయిగా ఉంటుంది. శుభ్రంగా 7,500 లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేసి, అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి 7,500 ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అమౌంట్ అనమాట. సో అందువల్ల ఈ pension on higher wage with respect to exempted establishment వాడు ఏదో క్లారిఫికేషన్ ఇచ్చారన్నారు, కానీ అది అంత సుముఖంగా లేదన్నట్టుగా నా యొక్క అభిప్రాయం. మరి పెద్దలు ఎవరన్నా ఉంటే దాని గురించి విచారించవచ్చు. అదే నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్పాను. తదుపరి ఇంకా ఏమన్నా మంచి సమాచారం వచ్చి విశ్లేషణ చేయవలసిన విషయాలు ఉంటే కనుక నేను ఇంకో కొన్ని వీడియోలు కంటిన్యూ చేస్తాను. అంతవరకు సెలవు.
Don't forget to like, subscribe and share the videos.